Welcome to Nalla news channel. నేడు బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజు జయంతి సందర్భంగా 124 డివిజన్ ఆల్విన్ కాలనీ బంజారాల సంఘం సభ్యులు అందరూ కలిసి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Alwyn colony 124 division Congress party senior నాయకులు పట్వారి శశిధర్, బంజారా సంఘం సభ్యులు కలిసి శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానం మేరకు జయంతి వేడుకల్లో పాల్గొన్న జగదీశ్వర్ గౌడ్ సేవాలాల్ మహారాజ్ విగ్రహం వద్ద వారికి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ సేవాలాల్ 268వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అందరూ ఎప్పుడూ ఇలాగే కలిసిమెలిసి ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంజారా సంఘం సభ్యులు సంగమేష్, ప్రేమ్చంద్ రెడ్డి, లోకేష్ రెడ్డి, బాబ్జీ, మహిళలు, కాలనీవాసులు, యువకులు, టీం పట్వార్ పాల్గొన్నారు.
కాంగ్రెస్ మహిళా వైస్ ప్రెసిడెంట్ శ్రీమతి శ్రీదేవి గారు, దేవానాయక్ గారు, రహీం గారు, లోకేష్ గారు, బాబ్జీ గారు, సంగమేష్ గారు, ఇక్కడ ఉన్నటువంటి సేవాలాల్ జయంతి సందర్భంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం. ప్రత్యేకించి ఇదొక ఈ పర్వదినాన్న శ్రీ సేవాలాల్ జయంతి సందర్భంగా అందరం మనమే కాదు, ఈ యావత్ తెలంగాణలో, యావత్ భారతదేశంలో ఈ యొక్క పర్వదినాన్న పండుగ వాతావరణం నెలకొల్పుకొని ఉంది. ప్రత్యేకించి మేము గత 10-15 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం, ఎన్నడూ లేని విధంగా నాయకులందరూ, నాయక్ అందరూ వారి కుటుంబ సమేతంగా మరి ఈ యొక్క వేడుక నాడు అందరినీ మమేకం చేసే క్రమంలో సేవాలాల్ గురించి చాలా కథలు కథలుగా చాలా గొప్పగా కీర్తించుకోవడం జరుగుతుంది. ఒక విశ్వాసం, ఒక నమ్మకం, వారి నమ్మకం ద్వారా మన దినచర్య కానీ మన ఒక మెరుగైనటువంటి వాతావరణం కోసం ఎంతో దోహదపడతా ఉంది. అది మన పని విషయంలో అయితేనేమి, వ్యాపారం విషయంలో అయితేనేమి, ఉద్యోగం విషయంలో అయితేనేమి, విద్యా విషయంలో అయితేనేమి, మనం ఎప్పుడన్నా ఏదైనా మంచి కార్యక్రమం తలపెట్టినప్పుడు అటు సేవాలాల్ గారి గురించి గుర్తు చేసుకొని అమ్మవారికి నమస్కారాలు తెలియజేసి మరి మనం చేపట్టేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా దిగ్విజయం కావాలని చెప్పి మనసా వాచా కోరుకొని ఇంట్లోకి వెళ్ళి బయట అడుగు పెట్టడం జరుగుతుంది. సో ఈ యొక్క పర్వదినాన్ని పురస్కరించుకున్న తర్వాత మరి గతంలో కూడా అనేక జాతీయ స్థాయిలో షెడ్యూల్ ట్రైబ్స్ కోసం, నాయకుల కోసం అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ అనేకమైనటువంటి విధానపరమైనటువంటి నిర్ణయాల ద్వారా మరి మెరుగైనటువంటి వాతావరణం కోసం కృషి చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే భవనాలు కానీ లేకపోతే ఎస్టీ డెవలప్మెంట్ కోసం కానీ అనేక కార్యక్రమాలు తీసుకొని మిమ్మల్ని ఎప్పుడు కూడా ముందుంచే విధంగా అన్ని రంగాల్లో గౌరవప్రదమైనటువంటి స్థానం ఉండే విధంగా సముచితమైనటువంటి వాతావరణం మీకు దోహదపడే విధంగా ఓ పక్కన ప్రభుత్వాలు కృషి చేస్తూ ఉన్నాయి, ఇంకో పక్కన క్షేత్రస్థాయిలో మరి మిమ్మల్ని అందరినీ కూడా ఒక కుటుంబ సభ్యులుగా మరి అందరం ఒకటే అని భావించే విధంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకునే క్రమంలో ఇక్కడ శశి పట్వారి గారు అయితేనేమి ఇక్కడికి వెళ్ళి చాలా మంది మా దగ్గర కూడా వచ్చి ఇది మన పండుగ అన్న, మనం కంపల్సరీ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, సుమారు ఒక 300 నుంచి 400 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ ప్రతి విషయంలో చేదోడు వాదోడుగా ఉంటారు, పరస్పరం మాకు వాళ్ళు సహకరిస్తారు, వాళ్ళకు మేము సహకరిస్తాం. ఒక మంచి వాతావరణంతో మేము అక్కడ ఉండడం జరుగుతూ ఉంది. మీరు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, నిండుతనం ఉంటుందని చెప్పేసి వారం రోజుల క్రితం నిన్న కూడా ఫోన్ చేయడం జరిగింది, ఇప్పుడు కూడా మళ్ళీ ఉదయం ఫోన్ చేయడం జరిగింది, మధ్యాహ్నం ఫోన్ చేయడం జరిగింది. దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే అభిమానం అనేది పెరుగుతూ ఉంది. ఇది ఏదో కార్యక్రమం కంటి తడుపు చర్యగా కాకుండా ఒక మన కమ్యూనిటీస్ మధ్యలో పరస్పరం గౌరవం పెరిగి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం పటిష్టమై ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణానికి దోహదపడుతున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అనేక మంది, మరి సంగమేష్ గారు కూడా మొన్న మినిస్టర్ గారి దగ్గరకు పోయినప్పుడు కంపల్సరీ రావాలని చెప్పి ఇద్దరు, శశి పట్వారి గారు, తర్వాత వీరు, తర్వాత రెహమాన్ గారు, అందరు కూడా మీ పట్ల చాలా చక్కటి ఒక మన ఫీలింగ్ రావడం అనేది గొప్ప విషయం. అలాంటి వాతావరణం కావాలనే స్వర్గీయ శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించినప్పుడు అందరూ గౌరవప్రదంగా ఉండాలి, సముచితమైనటువంటి వాతావరణంలో అందరూ ప్రోగ్రెస్ అంటే అభివృద్ధి చెందుకుంటూ ముందుకు పోవాలన్నటువంటి ఆకాంక్షలకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా ఎస్టీల విషయంలో అనేకమైనటువంటి పథకాలు తీసుకొని అటు విద్యారంగం అయితేనేమి, ఉపాధి రంగం అయితేనేమి, వ్యాపార రంగంలో అయితేనేమి అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వ పరంగా కూడా చాలా పటిష్టమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని సమాజంలో ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఈ రాష్ట్రాన్ని మరి సర్వతోముఖ అభివృద్ధి కోసమై కృషి చేస్తున్నటువంటి వారి నేతృత్వంలో క్షేత్రస్థాయిలో మేము ఇక్కడ ఇన్ఛార్జ్ గల ఉన్నటువంటి సందర్భంలో మరి కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా మహిళా నాయకురాలు అయితేనేమి, యువకులైతేనేమి, సీనియర్ సిటిజన్లు అయితేనేమి అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి సమానంగా అందరం ముందుకు పోవాలన్నటువంటి క్షేత్రస్థాయిలో కృషి చేస్తున్నటువంటి కాంగ్రెస్ శ్రేణులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరినీ కూడా ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు కొంతమంది పేర్లు చెప్పలేకపోయి ఉంటే క్షమించాలని చెప్పి సందర్భం అనుచేసుకుంటూ భవిష్యత్తులో ఈ యొక్క అభివృద్ధి విషయంలో మా వంతు పాత్ర కూడా ఉంటుందని చెప్పేసి సభాముఖంగా మనవి చేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు అందరికీ పేరు పేరున మరోసారి సేవాలాల్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you. జై హింద్, జై సేవాలాల్.